నమస్కారం, ACT9 news కు స్వాగతం. వలస పాలకులను తరిమికొట్టిన సింహ స్వప్నం భగత్ సింగ్ అని PYL ప్రగతిశీల యువజన సంఘం bhadradri kothagudem జిల్లా ఉపాధ్యక్షులు కామ్రేడ్ musali satish అన్నారు. బ్రిటిష్ వలస పాలకుల వెన్నులో వణుకు పుట్టించిన వీర కిషోరం భగత్ సింగ్ అని కొనియాడారు. మార్చి 23న భగత్ సింగ్ వర్ధంతిని రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం చేయాలని ఆదివారం విద్యార్థులకు, యువకులకు, నిరుద్యోగులకు musali satish పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రవి, రాజు, రాంబాబు, రమేష్, వంశీ, చంటి, చందు, ఆజాం, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
Musali Satish, PYL Bhadradri Kothagudem జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈ నరేంద్ర మోడీ తీసుకొస్తున్న ఫాసిస్టు విధానాన్ని రద్దు చేయాలని చెప్పి 23వ తారీఖు జరిగే భగత్ సింగ్ వర్ధంతిని విజయవంతం చేయాలని చెప్పి ఇవాళ POLగా కోరుతా ఉన్నాం. అట్లాగే ఈ నరేంద్ర మోడీ ఫాసిస్టు విధానాన్ని తీసుకొస్తా ఉన్నాడు, నూతన విద్యా విధానం అని చెప్పి తీసుకొస్తా ఉన్నాడు. విద్యార్థుల పుస్తకాలలో ఇవాళ రాముడు సీత గురించి ఆ ప్రింట్ వేపిద్దామని చూపిస్తా ఉన్నాడు. అట్లాగే ఈ మహనీయుల చరిత్ర తీసేయాలని చెప్పి చూస్తా ఉన్నాడు. కాబట్టి ఈ నరేంద్ర మోడీ తీసుకొచ్చే ఫాసిస్టు విధానాన్ని రద్దు చేయాలని చెప్పి POLగా 23వ తారీఖు ఆ సెంటర్లో, charla సెంటర్లో ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ ర్యాలీలో విద్యార్థులు, నిరుద్యోగులు పాల్గొని ఈ వర్ధంతిని విజయవంతం చేయాలని చెప్పి POLగా కోరుతా ఉన్నాం. మోడీ విద్యార్థుల పుస్తకాలలో ఈ రాముడు సీత దేవుళ్ళ గురించి ఎక్కిద్దామని చూస్తా ఉన్నాడు, మహనీయుల చరిత్ర తీసేయాలని చెప్పి చూస్తా ఉన్నాడు. ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. కాబట్టి దీన్ని విద్యార్థులు, మేధావులు ఆలోచించి దీన్ని ఈ భగత్ సింగ్ వర్ధంతిలో అందరూ పాల్గొనాలని చెప్పి POLగా కోరటం జరుగుతూ ఉన్నది.